మా ఇంట్లో మా బాబుకి అయితే తట్టు పోసిందండి. తట్టు అంటే మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదండి, మా సైడ్ అయితే తట్టు అంటారండి. ఇలా తట్టు పోసిందండి. ఏమీ కూడా తినకున్నాడు బాబు వచ్చేసి. నేనైతే ఇలా లిక్విడ్ లాగా అయితే చేసి పెడదామని చెప్పేసి ఇంకొక మందపాటి గిన్నెనైతే స్టవ్ పైన పెట్టి మంట సిమ్లో ఉంచుకుని అయితే ఒక కప్పు పెసలు దాకా మంచిగా అయితే సిమ్లో ఉంచి అయితే వేయించుకున్నానండి. ఇలా వేయించుకున్న పెసలను అయితే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. అలానే 4-5 పిస్తా పప్పులు అయితే వేసుకున్నాను. ఇందులో మీరు జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, బాదం కూడా వేసుకోవచ్చు. ఇలా మెత్తటి పౌడర్ లాగా అయితే చేసి పెట్టుకోవాలి ముందుగా. ఇంకా మనం రెడీ చేసుకునే ముందు అయితే ఇలా మెత్తటి పౌడర్ లాగా అయితే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా పౌడర్ని అయితే ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ మనకు క్వాంటిటీని బట్టి చేసుకోండి. ఎక్కువ తినేటట్లయితే పిల్లలు ఎక్కువ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ని అయితే వేసుకుని మంచిగా ఉండలేమి లేనట్లుగా మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మంట సిమ్లో ఉంచుకుని అయితే మనం కలుపుతూ అయితే ఒక 5 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. ఇక్కడ ఇంపార్టెంట్ అయిన విషయం అండి, మంట హైలో అస్సలు ఉంచకూడదు. ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఒకవేళ మీ పిల్లలు స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే ఒక చిన్న పావు టేబుల్ స్పూన్ అంతా బెల్లం తురుమునైతే వేసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే మా బాబుకి అయితే దగ్గు జలుబు చేసిందండి. అందుకని చెప్పేసి ఇంకా స్వీట్ తిన్నట్లయితే మళ్ళీ అది ఎక్కువ అవుతుందని చెప్పేసి నేనైతే ఇక్కడ సాల్ట్ని అయితే యూజ్ చేశానండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా దగ్గరికి బాగా మెత్తగా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. ఈ రెసిపీ పెట్టడం వల్ల పిల్లలకైతే చలవ చేస్తుందండి. ఈ ఎండలకైతే చాలా మంచిదండి, చాలా హెల్దీ కూడా. ఇంకా ఇప్పుడు చల్లగా అయిపోయిన తర్వాత పిల్లలకైతే పెట్టేయడమేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.